Hi అండి, ఇవాళ మనం పెసర పునుకులతోటి పులుసు చేసేసుకుందామా రండి. ఫస్ట్ ముందుగా మనం పెసరపప్పుని నానబెట్టాలి. ఒక త్రీ అవర్స్ నానాలండి. గ్రీన్ది కాదు, ఎల్లో కలర్గా ఉంటుంది కదా అది. నానబెట్టిన తర్వాత దాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నప్పుడు దాంట్లో కొద్ది పచ్చిమిర్చి అలాగే అల్లం, సాల్ట్ వేసి పట్టుకోవాలండి. అలా మిక్సీ పట్టుకున్న దాన్ని చిన్న చిన్న పునుకుల కింద వేసుకున్నాను నేను. అలా వేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇది టిఫిన్గా తినేయచ్చండి, లేదా ఇలా కర్రీ కూడా చేసుకోవచ్చు. తర్వాత చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి వేసుకుని మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత ఈ పెసర పునుకులు వేసుకుని దాంట్లో కొద్దిగా పసుపు అలాగే కారం, సాల్ట్ వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత దీంట్లో చింతపండు పులుసు పోసుకొని దగ్గరికి అవ్వాలండి. దీంట్లో ఎటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మొత్తం దాని ఫ్లేవర్ వస్తుంది. చింతపండు పులుసు వేసుకున్నాక ఇగో ఇలాగా దగ్గరికి అయిపోవాలండి. దగ్గరికి అయిన తర్వాత దీన్ని సర్వ్ చేసేసుకుంటే అయిపోయి వేడి వేడి పెసర పునుకుల కూర రెడీ. ఈ కర్రీ మీకు నచ్చిందనే అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe to my channel. Thank you.